Hi sisters, welcome back to my channel. ఈ లైవ్లో సో మధ్యాహ్నం చూపించిన బ్యాంగిల్ ఒక్కొక్క టూ బ్యాంగిల్స్ నేను మేకింగ్ చేయలేదండి, పని వల్ల ఇంకా చేయలేకపోయాను. ఇప్పుడు మళ్ళీ చేస్తున్నాను. సో చూడని వాళ్ళు, కొత్త వాళ్ళు జాయిన్ అయితే కనుక చూడండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు లైక్ చేయండి సిస్టర్, సపోర్ట్ చేయండి, ఓకేనా? ఓకే, నేను నెక్స్ట్ టెన్ థర్టీ అట్లా లెవెన్కి అయితే నేను హెయిర్ క్లిప్స్ కలెక్షన్ చూపిస్తాను. సో వచ్చిన వాళ్ళు త్వరగా లైక్ చేయండి. So like.
Hello sisters, welcome back to my channel. So slow స్లోగా వస్తున్నారు. సో స్టార్ట్ చేసేస్తున్నాను లైవ్ని. సో నేను ముందుగానే వ్రాపింగ్ చేయించుకుని పెట్టుకుంటున్నాను, చేసుకుని పెట్టుకుంటున్నాను సారీ, ఓకేనా? సో ఎవరు మిస్ అవ్వద్దు. సో లైవ్లోనే ఒక మంచి బ్యూటిఫుల్ డిజైన్ అనేది చూపిస్తాను. సో టూ మెంబర్స్ వచ్చారు కదా, టూ మెంబర్స్ ఫస్ట్ లైక్ చేయండి సిస్టర్. సో ఫస్ట్ ఎవరు వచ్చారో కామెంట్ చేయండి. సో నేను ముందుగా నేను థ్రెడ్ వ్రాపింగ్ చేసుకుని మీకు డిజైన్ చూపించడానికి రెడీ చేస్తున్నాను. అంటే మధ్యాహ్నం చూపించాను కదా, సేమ్ డిజైన్ ఇది, ఓకేనా? సో ఫోర్ మెంబర్స్ చూస్తున్నారు కదా, సో ఫోర్ మెంబర్స్ లైక్ చేయండి, డబల్ టచ్ చేయండి లైవ్ మీద. లైవ్ మీద డబల్ టచ్ చేయండి. ఇట్లా లైవ్ మీద డబల్ టచ్ చేస్తే ఈ లైవ్ మీ లైక్ అనేది మనకి ఈజీగా వచ్చేస్తుంది. ఇంకొంత పది మందికి ఈ లైవ్ అనేది రీచ్ అవుతుంది, ఓకేనా? సో అట్లా లైవ్ మీద ప్రతి ఒక్కరు డబల్ టచ్ చేయండి. ఎవరెవరు వచ్చారో మెసేజ్ చేయండి. అందరికీ హాయ్ అండి. సో తిన్నారా? ఇప్పుడే భోజనం చేసి ఇంకా పిల్లలు పడుకున్నారని స్టార్ట్ చేశాను. సో త్రీ మెంబర్సే ఉన్నారా? సో వచ్చిన వాళ్ళు లైక్ చేయండి త్వరగా. సో డిజైన్ అనేది స్టార్ట్ చేసేస్తాను. సో తర్వాత వన్ కట్ బ్యాంగిల్ మీద డిజైన్ వర్క్ అనేది చేస్తాను. లైవ్ చూస్తున్న ప్రతి ఒక్కరు డబల్ టచ్ చేయండి. ఎయిట్ మెంబర్స్ చూస్తున్నారు కదా, సో ఎయిట్ మెంబర్స్ లైక్ చేయండి, ప్రయత్నం చేయండి ఒక్కసారి. సో మీరు బిగినర్స్ అయితే కనుక మీకు బెస్ట్ చాయిస్, ఎందుకంటే మేకింగ్ లైవ్లోనే చూపిస్తున్నాను, ఆ డిజైన్స్ కూడా మేకింగ్ డిజైన్స్ కూడా నేను లైవ్లోనే చూపిస్తున్నాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి లైవ్ని, ఓకేనా? థర్టీన్ మెంబర్స్ చూస్తున్నారు కదా, మరి థర్టీన్ మెంబర్స్ ఎవరెవరు వచ్చారో ఒక్కసారి కామెంట్ చేయండి.
ఓకే సిస్టర్, ప్రతి ఒక్కరు లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేయండి. సో సెవెన్ మెంబర్స్ చూస్తున్నారు కదా, సెవెన్ మెంబర్స్ ఒక్కసారి లైక్ చేయండి త్వరగా. సో మేకింగ్ వీడియో అనేది చాలా బాగుంటది. సో ఫోర్ బ్యాంగిల్స్ ఇట్లా ఉంటాయి. Four bangles one eighty rupees sister. So ఎవరైనా కస్టమైజ్ చేయించుకోవాలంటే ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి మీ ఆర్డర్ని ప్లేస్ చేసుకోండి, ఓకేనా? సో అందరూ తిన్నారా? ఫోర్ బ్యాంగిల్స్ ఇట్లా ఉంటాయి మూన్ షేప్ కలర్స్లో అండ్ మధ్యలో జర్కన్ స్టోన్ స్టిక్ చేసాము, ఓకేనా? ఇట్లా ఉంటాయి four bangles. Remaining two bangles ఈ లైవ్లో నేను చేస్తాను. సో ఎవరు మిస్ అవ్వకుండా చూడండి. సో వచ్చిన వాళ్ళు ఒకసారి లైక్ చేయండి, ఓకేనా? సో వీటిలో బ్యాంగిల్స్ మీకు ఏం కావాలన్నా వాట్సాప్లో మెసేజ్ చేయండి, నేను ప్రైస్ అనేది మెన్షన్ చేస్తాను. షిప్పింగ్ ఛార్జెస్ అయితే పోస్టల్కి సిక్స్టీ రూపీస్ సిస్టర్, డిటీడీసీకి అయితే ఎయిటీ రూపీస్, ఓకేనా? పోస్టల్కి అయితే సిక్స్టీ రూపీస్, డిటీడీసీకి అయితే ఎయిటీ రూపీస్. షిప్పింగ్ ఛార్జెస్ మీరే పెట్టుకోవాలి. మినిమం టూ ఆర్డర్స్ అనేవి పర్చేస్ చేయాలి. సో శారీ పిన్స్ కూడా మనం మేకింగ్ చేస్తాము. సో ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి శారీ పిన్స్ కూడా అడిగితే నేను చూపిస్తాను, ఓకేనా? Sari pins price starting price అయితే థర్టీ రూపీస్ నుంచే sister, thirty rupees ఆ thirty five forty and last price అయితే సిక్స్టీ రూపీస్, ఓకేనా? రబ్బర్ బ్యాండ్ ప్రైస్ కూడా అంతే, last price sixty rupees, thirty నుంచి స్టార్టింగ్ ప్రైస్. సో బేసెస్ బట్టి ఉంటుంది. స్మాల్ బేస్ అయితే ఒక ప్రైస్ ఉంటుంది, బిగ్ మీడియం బేస్ అయితే ఒక ప్రైస్ ఉంటుంది. సో అట్లాగా మీకు నచ్చితే ఆర్డర్ పెట్టుకోవాలని ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేసి మీ ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి హ్యాపీగా. సేమ్ కలర్ కుందన్స్తోనే యూజ్ చేస్తున్నాను నేను డిజైన్. సో ఎక్కడ మిస్ అవ్వకుండా చూడండి డిజైన్ని.
సో అందరికీ క్లారిటీగా కనిపిస్తుందా లేదా చెప్పండి కొంచెం. సో కనిపించకపోతే నేను మార్చుకుంటాను. ఓకే, ఇప్పుడు కనిపిస్తుందా మొత్తం క్లారిటీగా? సో స్టార్ట్ చేసేద్దాము. సో ఫోర్ మెంబర్స్ మాత్రమే లైక్ చేశారు. మినిమం ఈ లైవ్ లో ఒక ఫిఫ్టీ లైక్స్ తో టార్గెట్ చేద్దాము. సో ఫిఫ్టీ లైక్స్ వస్తాయో లేదో చూద్దాము. వస్తాయి, ఖచ్చితంగా వస్తాయి, కానీ మీరు సపోర్ట్ చేయడం ద్వారానే. సో ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయడానికి ట్రై చేయండి. సో మేకింగ్ డిజైన్స్ జరుగుతున్నాయి, మేకింగ్ లైవ్ లోనే విత్ లైవ్ లోనే జరుగుతున్నాయి కాబట్టి ఎవరు మిస్ అవ్వద్దు. ఏ విధంగా చేస్తున్నాను సో పిన్ టు పిన్ నేను చెప్తాను, సో ఎవరు మిస్ అవ్వద్దు. సో మూన్ షేప్ కుందన్స్ అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ స్టిక్ చేసుకోండి ఇట్లా. సో మొత్తం గమ్ అనేది ఇట్లా వేసుకోండి, ఎందుకంటే కొంచెం గ్యాప్ లేకుండా ఉంటది. ప్లస్ సో ఫినిషింగ్ మొత్తం కూడా బాగుంటది. కొన్ని కొన్ని డిజైన్స్ కి అయితే ఇట్లా వేసుకోవాలి, కొన్ని డిజైన్స్ కి అయితే వేరేలా వేసుకోవాలి. త్వరగా లైక్ చేయండి, ఇంకా రీచ్ అవుతుంది లైవ్. వాళ్ళు కూడా చూసి నేర్చుకోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. ప్రతి ఒక్కరు లైక్ చేయండి. త్వరగా వచ్చిన వాళ్ళు లైవ్ మీద డబల్ టచ్ చేయండి. ఇట్లా డబల్ టచ్ చేస్తే కనుక మీ లైక్ అనేది మనకి బూస్ట్ అండ్ హార్లిక్స్ లైక్ ఉంటుంది. సో ప్రతి ఒక్కరికి కూడా రీచ్ అవుతుంది. ఓకేనా? సో రిమైనింగ్ వర్క్ అంతా కూడా ఈ బ్యాంగిల్కి మొత్తం కూడా సేమ్ ఉంటది. ప్లస్ ఆ పైన జర్కన్ స్టోన్ అనేది సో సేమ్ కూడా అట్లానే ఉంటది. ఓకేనా? సో గమ్ అప్లై చేసిన వెంటనే క్యాప్ పెట్టండి. సో నా ఇప్పుడు గమ్మ మొత్తం కూడా ఏమైందంటే ఎయిర్ వెళ్ళిపోయి గమ్లోకి సో కక్కేసింది గమ్ అంతా. ఇదిగో,
గణపతి.
ఓకేనా? అట్లా ఉంటది. సో ఎయిర్ వెళ్ళకుండా త్వరగా మీరు గ్యాప్ పెట్టేయండి. సో సెవెన్ మెంబర్స్ చూస్తున్నారు కదా sister, so seven members double touch చేయండి. సో నేను ఇంకా అడగలేను, మీ ఇష్టం, చేస్తే చేయండి. సో ఎందుకంటే ఇంకొంత మందికి రీచ్ అవుతుంది అన్న ఉద్దేశము.
సో ఒకసారి మన ఛానల్ని కూడా విజిట్ చేసి వెళ్ళండి, మంచి కలెక్షన్ ఉంటుంది. సో మంచి థ్రెడ్ బ్యాంగిల్స్, కస్టమైజ్డ్ బ్యాంగిల్స్ కూడా చేయిస్తాను అండ్ రీజనబుల్ ప్రైజెస్కి. ఇప్పుడు మ్యారేజ్ సీజన్స్ కాబట్టి ఇప్పుడు మన ఛానల్లో మంచి ఆఫర్స్ నడుస్తున్నాయి. ప్లస్ ఎవరైనా ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలంటే ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి. ఇట్లాంటి four bangles one eighty rupees మాత్రమే. వేరే పేజెస్లో వన్ వన్ అంటే two twenty and two fifty అట్లా సేల్ చేస్తారు. సో ఆఫర్ నడు నడుస్తుంది కాబట్టి సో ఎవరు మిస్ చేసుకోవద్దు ఈ బ్యాంగిల్స్ని. సో వైలెట్ మంచి పర్పుల్ అండ్ వైలెట్ కలర్ కాంబినేషన్లో సో టూ సెట్స్ ఉన్నాయి. సో ఎవరు మిస్ అవ్వద్దు. సో గ్రాఫ్ చేసుకోండి, అందరూ ట్రై చేయండి ఒక్కసారి బ్యాంగిల్స్. సో బ్యాంగిల్స్ అంటే ఇష్టం లేని వాళ్ళకు కూడా బ్యాంగిల్స్ ఇవి చూస్తే, ఈ బ్యాంగిల్స్ చూస్తే నిజంగా అంత బాగుంటాయి సిస్టర్. సో చూడండి ఫినిషింగ్ వైజ్గా కూడా చాలా బాగుంటుంది. విత్ జర్కన్ స్టోన్తో మంచి డిజైన్, ఎవరు మిస్ అవ్వద్దు. లైవ్ మీద ప్రతి ఒక్కరు డబల్ టచ్ చేయండి. ఇట్లా ఫోన్ మీద డబల్ టచ్ చేస్తే సో లైక్ వచ్చేస్తుంది. సో త్వరగా లైక్స్ ఇవ్వండి, సో మంచిగా రీచ్ అవుతుంది లైవ్, ఎక్కడెక్కడికో వెళ్తుంది. వాళ్ళు కూడా కొంచెం ట్రై చేస్తారు కదా సో మేకింగ్ నేర్చుకోవడానికి, సో ప్లస్ ఆర్డర్ పెట్టుకోవడానికి కూడా ఈజీ అవుతుంది. సో మన పేజ్ జెన్యున్ పేజ్. సో ఎవరు ఎవరు అంత క్వశ్చన్ చేయ చేయని అవసరం లేదండి. సో కొంతమంది సిస్టర్స్ అయితే వాట్సాప్లో మెసేజ్ చేస్తున్నారు, మీది జెన్యున్ పేజ్ అయినా మీ ట్రస్టెడ్ పేజ్ అయినా అని చేస్తున్నారు. సో రివ్యూస్ చూస్తే మీకు అర్థమవుతుంది కదా, ఓకేనా. సో నేను రివ్యూస్ అండ్ లైవ్ క్లాసెస్లో కూడా మీరు ఇచ్చిన ఆర్డర్స్తోనే నేను మేకింగ్ చేస్తున్నాను. ప్లస్ నేను విత్ పిన్ టు పిన్ చెప్తూ అండ్ పిన్ టు పిన్ అన్ని అడ్రస్ సెండ్ చేసి అండ్ ప్రతిదీ కూడా మీకు ఆర్డర్ ప్లేస్ చేసుకున్నప్పుడు సో బ్యాంగిల్స్ రెడీ అయిపోయాక ఇట్లా పిక్ తీస్తాను. సో పిక్ తీసి సో అంతా రెడీ అయిపోయాక మళ్ళీ ప్యాకింగ్ చేసేటప్పుడు ఒక వీడియో తీసి ఆ వీడియో కూడా వాటి వాళ్ళకి పోస్ట్ చేసి సో పోస్ట్ ఆఫీస్కి ఆర్ డిటీడీసీకి వెళ్ళాక మళ్ళీ పోస్ట్ డిస్పాచ్ చేసాక ఆ ట్రాకింగ్ నెంబర్ని మీకు పెట్టి సో చాలా ప్రాసెస్ ఉంటుంది. మా వద్ద కూడా అర్థం చేసుకోండి, ఓకేనా. సో ఫిఫ్టీన్ మెంబర్స్ చూస్తున్నారు కదా సిస్టర్, ఫిఫ్టీన్ మెంబర్స్లో ఫోర్ మెంబర్స్ అంటే ఈ లైవ్ ఎంత స్లోగా వెళ్తుందంటే అంత స్లోగా వెళ్తుంది. సో ఫాస్ట్గా రీచ్ అవ్వాలంటే సో మీ బట్టే ఉంటుంది. సో ప్రతి ఒక్కరు లైక్ చేయండి త్వరగా, ప్రతి ఒక్కరు లైక్ చేయండి. టెన్ థర్టీకి హెయిర్ యాక్సెసరీస్ కలెక్షన్ చూపిస్తాను. సో విత్ రీజనబుల్ ప్రైజెస్లో ఎవరు మిస్ అవ్వద్దు. టూ సిక్స్లో ఈ సెట్ అవైలబిలిటీలో ఉంది. Four double nine four double nine sister. So ఎవరు మిస్ అవ్వద్దు. సో వెంటనే గ్రాప్ చేసుకోవడానికే ట్రై చేయండి. విత్ రీజనబుల్ ప్రైజెస్కి ఇచ్చేస్తున్నాను ఈ లైవ్లో. ఎందుక ఎందుకంటే చాలా ప్రైజెస్ అంటే ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ సెవెంటీ అట్లా సేల్ చేసిన బ్యాంగిల్స్ లైవ్లో ఎందుకు ఇస్తున్నామంటే సో ఆ ఆఫర్స్ ఓకేనా, గ్రాప్ చేసుకోండి. Offers offers.
కొన్నిట్ల మీదే కండక్ట్ చేస్తాను. సో అన్నిట్ల మీద కండక్ట్ చేయను. సో చేసిన దాని మీద నేను అప్డేట్ ఇస్తున్నాను. ఓకేనా? ఏ టైంలో ఏ ఆఫర్స్ ఉంటాయో తెలియదు కదా. సో అప్పటి వరకు వెయిట్ చేయండి. నేను మెటీరియల్ తెప్పిస్తున్నాను. తెప్పించాక రెండు బ్యాంగిల్స్ ప్రతి ఒక్క బ్యాంగిల్ మీద four cut bangles and thread bangles matching చేసి నేను సెట్స్ అనేవి ప్రిపేర్ చేసి మీకు ఒక రోజు ఆఫర్ కండక్ట్ చేస్తాను. సో ఆఫర్ని ఎంత సక్సెస్ఫుల్గా రన్ చేస్తారో చూద్దాము. సో మీ బట్టే ఉంటుంది నేను కస్టమైజ్ చేయడం అనేది. ఓకేనా సిస్టర్? ఎవరు మిస్ అవ్వద్దు. సో సెవెన్ మెంబర్స్ చూస్తున్నారు. లైవ్ మీద డబల్ టచ్ చేయండి సిస్టర్. సెవెన్ మెంబర్స్ కూడా లైవ్ మీద డబల్ టచ్ చేయండి. త్వరగా త్వరగా లైక్ చేస్తే మీకు ఓకేనా, ఎవరు మిస్ అవ్వద్దు. సో ఇప్పుడు రిమైనింగ్ వర్క్ జర్కన్ స్టోన్ తో మనం డిజైన్ వర్క్ చేయాలి. ఓకేనా? సో త్వరగా చేయండి సిస్టర్, అంత డల్ గా ఉంటే ఎట్లాగా. లెవెన్ మెంబర్స్ చూస్తున్నారు కదా, లెవెన్ మెంబర్స్ కూడా లైక్ చేయండి త్వరగా. సో త్వరగా లైక్ చేయండి, ఇంకొంతమంది మందికి రీచ్ చేయండి త్వరగా.
అక్కడ నీకు ఫ్రిడ్జ్
ఓకేనా? సేమ్ జర్కన్ స్టోన్స్ ని ఈ డిజైన్ మీద మనం స్టిక్ చేయాలి
ఎవ్వరు తెలియదు లైట్ ఎవ్వరు లేదు.
అందరికి. సో వచ్చిన వాళ్ళు ఎవరు మౌ అందరూ మౌనంగానే ఉన్నారు, ఎవరు మాట్లాడట్లేదు. మీకున్న డౌట్స్ ని లైవ్ లో అడగండి, నేను క్లారిఫై చేస్తాను. సో కామెంట్లో అయితే కొంచెం చెప్పలేను కదా, సో ఫేస్ టు ఫేస్ మాట్లాడుకున్నట్టే అవుతుంది ఈ లైవ్ లో అయితే. ఓకేనా? సో అందుకనే చెప్తున్నాను, మీకున్న డౌట్స్ అన్ని కూడా ఈ లైవ్ లో అడగండి, నేను చెప్పడానికి ట్రై చేస్తాను. So four bangles one eighty rupees sister. So customized అనేది టూ టూ నుంచి టూ టెన్ వరకు కూడా అవైలబిలిటీలో ఉంది. సో ఎవరు మిస్ చేసుకోవద్దు, అందరూ గ్రాప్ చేసుకోండి. ప్రతి ఒక్కరూ తీసుకోవడానికి ట్రై చేయండి. ఒక్కసారి బ్యాంగిల్స్ మన దగ్గర విజిట్ చేయండి. సో అట్లానే మన ఛానల్ని కూడా ఒక్కసారి విజిట్ చేయండి. సో సబ్స్క్రైబ్ కలెక్షన్ ఉంటుంది. ఇప్పుడు జర్కన్ స్టోన్స్ అనేవి స్టిక్ చేసుకోవాలి. సో జర్కన్ స్టోన్స్ స్టిక్ చేశాక ఇంకా గ్రాండ్ లుక్ వస్తుంది. సో మీ దగ్గర rain drops or water drop bangles ఉన్నట్లయితే సో అవి కూడా మ్యాచింగ్ చేసుకుంటే ఇంకా లుక్ వస్తుంది. కాకపోతే నేను తర్వాత చూపిస్తాను. సో మేకింగ్ ఎంత అయిపోయాక నేను ఈ కలర్లో ఉన్న బ్యాంగిల్స్ రైన్ డ్రాప్స్ ఆరు వాటర్ డ్రాప్ బ్యాంగిల్స్ లో కూడా నేను చూపిస్తాను. సో ఎవరు మిస్ అవ్వకుండా చూడండి వీడియోని.
ఉప్పు, కారం, సాల్ట్. ఉప్పు, కారం.
ఫైవ్ మెంబర్స్, ఇంకొక మెంబర్ లైక్ చేయలేదు, త్వరగా లైక్ చేయండి, ఇంకా రీచ్ అవుతుంది. మీరు చాలా స్లోగా ఉన్నారు, మీరు యాక్టివ్గా ఉంటే లైవ్ కూడా జరుగుతుంది సిస్టర్. సో అందరూ డల్గా ఉండకండి, మాట్లాడండి, నన్ను మాట్లాడించండి ప్రతి ఒక్కరు. ఓకేనా సిస్టర్? సో ఏమైనా డౌట్స్ ఉంటే లైవ్లో అడగొచ్చు. సో టూ మెంబర్స్ ఏనా అట్లా అట్లా తగ్గిపోతున్నారు. సో లైక్ చేయండి, లైక్ చేస్తే ఇంకొంతమందికి రీచ్ అవుతుంది కదా, వాళ్ళకు కూడా యూజ్ అవుతుంది కదా, సో వాళ్ళు కూడా నేర్చుకుంటారు హ్యాపీగా. ఒక్కసారి లైక్ ఇచ్చేయండి, లైవ్ మీద డబల్ టచ్ చేయండి, మీ ఫోన్ మీద డబల్ టచ్ చేయండి సరిపోతుంది. లైక్ అనేది మనకు వచ్చేస్తుంది, ఇంకో వాళ్ళకి కూడా రీచ్ అవుతుంది హ్యాపీగా. ఓకేనా? సో చాలా డౌన్ అయిపోతున్నారు.
చేసేస్తావా?
ఓకేనా? ఇట్లా త్రీ బ్యాంగిల్స్ అనేవి మనం చేసాము. సో రిమైనింగ్ ఫోర్ బ్యాంగిల్స్ లో ఇప్పుడు ఇంకొక బ్యాంగిల్ చేయాలి. ఓకేనా? ఇట్లా ఉంటాయి four bangles. Four bangles one eighty rupees మాత్రమే, టూ సిక్స్ లో అవైలబిలిటీలో ఉన్నాయి సిస్టర్. సో ఎవరు మిస్ చేసుకోవద్దు అస్సలు. హాయ్ సిస్టర్, హాయ్ అండి లత సిస్టర్. ఇది సిస్టర్. సో ఇట్లా four bangles one eighty rupees మాత్రమే, ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇంకొకసారి చెప్తున్నాను, వన్ ఎయిటీ రూపీస్ టూ సిక్స్లో అవైలబిలిటీలో ఉంది. సో ఈ ప్రైజెస్ చెప్తాను వినండి. ఇప్పుడు ప్రైజెస్ అనేవి చాలా డౌన్ అయిపోయాయి, ఒక్కసారి వినండి లైవ్ చూస్తున్న వాళ్ళు. ఇవి కాసు బ్యాంగిల్స్ తో చేసినవి టూ ఫోర్ లో అవైలబిలిటీలో ఉన్నాయి sister. So with lotus theme లో వస్తే కాసులు three mm ceramic gold use చేసి గోల్డ్ థ్రెడ్ టూ ఫోర్ లో అవైలబిలిటీలో ఉన్నాయి సిస్టర్. ఓకేనా? ఈ మొత్తం set pink and colour combination లో అయితే నిజంగా ఎంత బాగుందో చూడండి. ఈ పింక్ అండ్ కలర్ కాంబినేషన్ లో ఉన్న సెట్ మొత్తము ఫోర్ డబల్ నైన్, ఇవి వచ్చేసరికి త్రీ డబల్ నైన్. ఓకేనా? ఈ four bangles three double nine, ఈ ఫోర్ ఈ సెట్ మొత్తం కూడా ఫోర్ డబల్ నైన్. ఎవరు మిస్ అవ్వద్దండి, ఎవరు మిస్ అవ్వద్దు. సో అందరూ తీసుకోవడానికి ట్రై చేయండి. వీటిలో కలర్ కస్టమైజ్డ్ అనేది అవైలబిలిటీలో ఉంది, సైజెస్ కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. ఇవే ఇదే కలర్ టూ టూలో చేయమన్నా చేస్తాం, టూ ఫోర్లో చేయమన్నా చేస్తాం, టూ సిక్స్లో అండ్ టూ టెన్లో కూడా చేయమన్నా చేస్తాం. అంటే టూ టూ నుంచి టూ టెన్ వరకు కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. ఓకేనా? సో ఎవరు మిస్ అవ్వద్దు. ఈ లోటస్ బ్యాంగిల్స్ కూడా అంతే. So lotus bangles three double nine sister, four bangles. So four ఈ సెట్ మొత్తము కూడా, ఈ సెట్ పింక్ అండ్ కాంబినేషన్ లో ఉన్న సెట్ మొత్తం కూడా four double nine. Shipping charges extra మీరు పెట్టుకోవాలి. ఓకేనా? పోస్టల్కి అయితే సిక్స్టీ రూపీస్, డిటీడీసీకి అయితే ఎయిటీ రూపీస్. సో ఎవరు మిస్ అవ్వద్దు. మీకు కావాలి అనుకుంటే నెంబర్కి వాట్సాప్ చేసేయండి. Seven six seven one eight two zero two three సెవెన్కి నా నెంబర్కి వాట్సాప్ చేయండి. సో పేమెంట్ నెంబర్ కూడా ఇదే, హ్యాపీగా పేమెంట్ చేసేస్తే కూడా నేను ఆ బ్యాంగిల్స్ అనేవి పక్కన పెడతాను.
ఓకేనా సిస్టర్? సేమ్ ఇప్పుడు మనం ఇంకొక బ్యాంగిల్ మీద డిజైన్ వచ్చి త్వరగా లైక్స్ ఇవ్వండి sister. So minimum twenty likes చేస్తారనుకుంటున్నాను. టార్గెట్ ట్వంటీ లైక్స్ అనుకున్నాను ఇంకెందుకంటే చాలా డల్గా ఉన్నారు చాలా మంది కూడా. ఫైవ్ మెంబర్స్ మాత్రమే వచ్చారు ఈ రోజు లైవ్లోకి. సో నైట్ కూడా ఇట్లానే వస్తారేమో అనిపిస్తుంది. సో నైట్ అయితే టెన్ టెన్ థర్టీకి కలెక్షన్ చూపిస్తాను. సో అందరూ మిస్ అవ్వకుండా వచ్చేయండి, హెయిర్ యాక్సెసరీస్ కలెక్షన్. ఓకేనా? సో ఎవరు మిస్ అవ్వద్దు మరి. సో నాకు సిగ్నల్ లేక చూపించడం లేదో ఏంటో తెలియదు కానీ టూ are one member మాత్రమే చూపిస్తుంది లైవ్లో. చిక్కులు అనేవి ఖచ్చితంగా అంత మాటలు తీసుకుంటానే ఉండండి, కొంచెం ఉండ కింద ఏర్పడుతుంది కాబట్టి సో థ్రెడ్డింగ్ అనేది మనకి సరిగ్గా రాదు. ఓకేనా? సో ఎవరు మిస్ అవ్వద్దు ఆ పాయింట్ని. సో అంత మాటలు మన ఫింగర్స్ని ఇట్లా పెట్టుకొని మొత్తం ఫినిషింగ్ అనేది ఇచ్చుకోవాలి. సో మన థ్రెడ్డింగ్ స్టైల్ బట్టి మన డిజైన్ వర్క్ కూడా ఉంటుంది. నేను ప్రతిసారి కూడా అదే చెప్తున్నాను. సో ఎవరు మిస్ అవ్వకుండా చూడండి లైవ్ని. ప్రతి ఒక్కరు లైక్ చేస్తే ఇంకొంతమందికి రీచ్ అవుతుంది లైవ్. సో ప్రతి ఒక్కరు లైక్ చేయండి. లైవ్లోకి వచ్చిన వాళ్ళు మీకున్న డౌట్స్ అన్నీ కూడా క్లారిఫై చేస్తాను మీరు అడిగితే. ఓకేనా?
చివరికి వచ్చేసిన బ్యాంగిల్స్. సో డిజైన్ వర్క్ అనేది చేసేద్దాం త్వరగా. డిజైన్ వర్క్ చేసి టూ అంటే టూ టైమ్స్ పెట్టాను కదా లైవ్ ఈరోజు. సో టూ టైమ్స్ కూడా చాలా డల్గా ఉంది. మరి త్రీ టైమ్ టెన్ థర్టీకి జరుగుతుంది. సో టెన్ థర్టీకి మరి ఇట్లానే ఉంటుందేమో అనుకుంటాను. సో అందరూ వచ్చేయండి టెన్ థర్టీకి. సో ఎవరు మిస్ అవ్వద్దు. ఒకవేళ మిస్ అయితే కనుక ఆఫ్టర్ లైవ్ తర్వాత చెక్ చేసుకోండి. సో ఏమి కలెక్షన్స్ వచ్చినాయి ఇచ్చానో చూడండి. హాయ్ సిస్టర్, హాయ్ అండి. ఫోర్ మెంబర్స్ చూస్తున్నారు కదా. సో ఫోర్ మెంబర్స్ త్వరగా లైక్స్ ఇవ్వండి, ఇంకా రీచ్ అవుతూ ఉంటుంది లైవ్. మీరు లైక్ చేయడం ద్వారా మీరు లైక్ చేయడం ద్వారా మీకే యూజ్ అవుతుంది. ఎందుకో చెప్పనా? సో లైక్ చేయడం ద్వారా ఏమవుతుందంటే అట్లా అట్లా అలా అలా కూడా రీచ్ అయిపోతుంది. సో ప్లస్ వాళ్ళు కూడా నేర్చుకోవడానికి ట్రై చేస్తారు. ఓకేనా? ఫినిషింగ్ వర్క్ చూడండి ఎంత నీట్గా ఎంత పర్ఫెక్ట్గా ఉంటుందో. సో అందరూ డబల్ టచ్ చేయండి సిస్టర్ లైవ్ మీద, త్వరగా లైక్ చేయండి. ఈ డిజైన్ అయిపోయాక నేను ఎండింగ్ చేసేస్తాను. సో టెన్ థర్టీకి వస్తాను మళ్ళీ. సో చాలా డెల్గా జరుగుతుంది లైవ్. సో ఎవరు మిస్ అవ్వద్దు. సో అందరూ లైవ్ ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే. ఫోర్ బ్యాంగిల్స్ అంటే త్రీ బ్యాంగిల్స్ చేశాను, రిమైనింగ్ త్రీ బ్యాంగిల్స్ నేను తర్వాత చేస్తాను. కానీ ఇంకొక బ్యాంగిల్ చేస్తే ఫోర్ బ్యాంగిల్స్ అయిపోతాయి. సో సేమ్ డిజైన్తో ఉంటుంది, సేమ్ ప్యాటర్న్. ఓకేనా? సో సెవెన్ మెంబర్స్ చూస్తున్నారు కదా. సో సెవెన్ మెంబర్స్ లైక్ చేయండి. ఇంకొక మెంబర్ లైక్ చేయలేదు ఎవరు. సో ఫోర్ బ్యాంగిల్స్ టూ సిక్స్లో అవైలబిలిటీలో ఉన్నాయి సిస్టర్. సో టూ సిక్స్ ఓకేనా? టూ సిక్స్లో అవైలబిలిటీలో ఉన్నాయి. Four bangles one eighty rupees మాత్రమే. సో అందరూ గ్రాప్ చేసుకోవడానికి ట్రై చేయండి. సో సెవెన్ మెంబర్స్ చూస్తారు కదా, మరి సెవెన్ మెంబర్స్ లైక్ చేయండి త్వరగా.